ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు లక్షరిపేట మండలం తిమ్మపూర్ గ్రామంలో నిర్వహించిన వికసిత భారత్ సంకల్ప సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిర్పూర్ ఎమ్మెల్యే శ్రీ పాల్వాయి హరీష్ బాబు ఈ సందర్భంగా పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా దేశ అభివృద్ధి పేద ప్రజల సంక్షేమం మరియు దేశ రక్షణకు కృషి చేస్తుందని అన్నారు అన్ని వర్గాల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అట్టడుగు వర్గాల ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని అన్నారు మరొక వైపు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి మూడు పంటల రైతు భరోసా ఇవ్వకుండా కేవలం నాలుగో పంట రైతు భరోసా జమ చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుందని కానీ ప్రజలు తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపోవటం చెబుతారని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి హేమంత్ రెడ్డి కిషన్ బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు సంకల్ప సభ లక్షేట్ మండలానికి ముఖ్య అతిథిగా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ గారు వచ్చారు వారు మా కార్యకర్తలకు అందరికీ కూడా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలకు దిశానిర్దేశం చేయడం జరిగింది స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా మంచిర్యాల నియోజకవర్గంలో ఎగిరేది కాషాయ ఎజెండా గత పద్దెనిమిది నెలల నుంచి మంచిర్యాల నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలు రౌడీజం గుండాయిజం తప్పుడు కేసులు పెట్టి ప్రతిపక్ష పార్టీ నాయకులను జైల్లో పెట్టడం ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు రెండోవైపు ఎన్నికల సమయంలో ఇస్తా అన్న హామీలు చేస్తా అన్న పనులు ఏవి కూడా జరగలేదు ఇవాళ ఇక్కడ ఎల్లంపల్లి బాధితులకు మూడు నెలల నష్టపరిహారం ఇప్పుతాను గతంలో ఉన్న ఎమ్మెల్యే దివాకర్ రావు ఎల్లంపల్లి బాధితులను మోసం చేశాడు ఈయన వచ్చినాక ఇవాళ ఇల్లంపల్లి బాధితుల గురించి మాట్లాడుతున్నాడు ఇట్లా అనేక విషయాలు చెప్పాడు ఎన్నికల సమయంలో వేస్తాను అవి ఏవి కూడా జరగలేదు ఇవాళ మంచిర్యాల్లో అభివృద్ధి అనేది శూన్యం ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి పట్టించుకుంటలేదు మొన్నటిదాకా మంత్రి పదవి వత్తది మంత్రి పదవి వత్తదని ఒక పద్దెనిమిది నెలలు మంత్రి పదవి పేరు మీద కాలయాపన చేశారు పోనీ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఏమైనా పనులు చేద్దామంటే ఇక్కడ ఉన్న ఎంపీ ఎమ్మెల్యే స్థానిక ఎంపీ ఇద్దరు కలిసి పనిచేసే పరిస్థితి లేదు కనీసం డిపిఆర్ ప్రపోజల్ తయారు చేసి సంబంధించిన మంత్రిత్వ శాఖ పంపించే పరిస్థితిలో కూడా లేదు ఎమ్మెల్యే ఎంపీ కలిసి పనిచేయడు ఎమ్మెల్యే మంత్రి కలిసి పనిచేయడు ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల విభేదాల వలన వాళ్ళ గ్రూప్ రాజకీయాల వలన ఈ జిల్లా ప్రజలు నష్టపోతున్నారు ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా దండపల్లి లక్షపేట ఆజీపూర్ మండలం ఈ మూడు మండలాలల్ల ఎగిరేది బీజేపీ చెందారు ఇవాళ సంకల్ప సభలో భాగంగా లక్షడ్పేట మండలం తిమ్మాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజలందరితో కలిసి సమావేశాలు నిర్వహించడం జరిగింది పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ సుపరిపాలనను ప్రజల ముందు ప్రవేశపెట్టి ఆవిష్కరించే ప్రయత్నంలో భాగంగా ఈ సభను ఏర్పాటు చేసిన ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్లనే భారతదేశం ప్రపంచ యవనిక మీద విశ్వగురువుగా అవతరించింది ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ కు గుణపాఠం నేర్పింది ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగింది అట్లనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో చాలా ముందున్నాం కానీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్ని నట్టేటం ఉంచింది అన్ని దింపుడుగలం ఆశలు చూపిస్తోంది అటు యువతను మోసం చేసింది ఇటు మహిళలను మోసం చేసింది ఇటు ఇటు అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో